ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు అసలు మీరు?
ఇప్పుడు 3 ప్రాజెక్ట్స్ చేస్తున్నానండి. srivalli, ఏమండో శ్రీమతి గారు అని జెమినీకి చేస్తున్నాను, అండ్ పలుకే బంగారం ఐరా అని మా టీవీ.
ఓ, 3 సీరియల్స్ చేస్తున్నారు.
సీరియల్స్ చేస్తున్నాను అండ్ మూవీస్ చేస్తున్నాను, ఒక 3-4 మూవీస్ చేస్తున్నాను.
జనరల్గా 2 సీరియల్స్ చేసే వాళ్ళకే టైం సరిపోదు ఇంకో సీరియల్ చేయడానికి. మీరు 3 సీరియల్స్ చేస్తే మూవీస్ ఎలా చేస్తున్నారండి?
చెప్పా కదండి, నా ప్రొడ్యూసర్స్, నా డైరెక్టర్స్, నా ప్రొడ్యూసర్స్ అందరు సపోర్ట్ చేస్తున్నారండి. అంటే మనకి ఉంటుంది కదా, మనకు మనసులో ఒకటి ఉంటే మొత్తం ప్రకృతి కూడా సహకరిస్తుంది.
అవును.
సో అలాగా నాకు ఉన్న దీనికి అందరు సపోర్ట్ చేస్తున్నారు, అందరు సహకరిస్తున్నారు.
అసలు అది కూడా ప్యూర్ లక్ కదా. ఎందుకంటే అఫ్కోర్స్ మీ డెడికేషన్ కూడా ఉంది. డెడికేషన్ హార్డ్ వర్క్తో పాటు మీకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా, అంటే మిమ్మల్ని నాకు తెలిసి ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళు కూడా మా అమ్మాయి అనుకుంటున్నారు అనుకుంటా.
అనుకుంటే అది హ్యాపీ కదండి నిజంగా.
<laughs> చిన్నప్పటి నుంచి మేబీ వీళ్ళందరూ మిమ్మల్ని చూసి చూసి ఉన్నారేమో.
ప్రతి చోట అండి, నాకు ప్రతి చోట గెస్చరు
సో
నాకు ఆ సెక్యూర్డ్ గా కూడా ఉందండి. ప్రతి చోట నన్ను అట్లా సెక్యూర్డ్ గా కూడా ఉంచి సెక్యూర్ బాగా చూసుకోవడం, ఎక్కడ నాకు ఇబ్బంది కలగల. ఇండస్ట్రీని బయట నుంచి మాట్లాడే వాళ్ళు 100 మాట్లాడతారండి, నాకైతే ఎక్కడ I'm like happy.
ఎలా మీ ఫాదరే ఒక ప్రొడ్యూసర్, మూవీస్లో అన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని ఒక ఆర్టిస్ట్గా చూద్దాము అనుకుంటే ఇండస్ట్రీలో ఉండేవన్నీ ఆయనకు తెలుసు. ఆయన చూద్దాం అనుకుంటున్నారంటే ఇండస్ట్రీ మీద ఎంత నమ్మకం ఉంటుంది. తెలియని వాళ్ళు ఏంటంటే దూరం నుంచి చూసి ఇండస్ట్రీ అంటే అదొక పెద్ద ఇది అన్నట్టు.
డెఫినెట్ గా అంటే ఒకళ్ళిద్దరు చేసిన చిన్న చిన్న వెదవ పనులకి ఇండస్ట్రీ మొత్తాన్ని పాయింట్అవుట్ చేస్తారు. బట్ ఏంటంటే it is not like that.
ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తుంటారు మీ ఫాదర్? ఎన్ని సంవత్సరాలు?
ఆయన ఆల్మోస్ట్ లైక్ 700 మూవీస్ దాకా చేశారండి అప్ టు. సో వాళ్ళకి తెలియంది కాదు.
వాళ్ళకి తెలియంది కాదు, ప్రతిదీ చూసారు వాళ్ళు. సో ఎవరితో ఏం చేయించాలి, ఎవరు ఎలా ఉంటారు అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసు. బట్ మీరు నమ్ముతారా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉంది అని చెప్పేసి?
ఏమోనండి నాకు తెలియదు, నేనైతే నమ్మను. నాకు ఏ రోజు ప్రాబ్లం కాలేదు అది. సో అందుకని నేను I don't చిన్న చిన్న బయట అంటే ఇండస్ట్రీలో అంటారా, బయట వాడు ఎవడో చేసిన దానికి ఇండస్ట్రీ పేరు పెడుతున్నారు.
ఎందుకంటే
నేను I have
me father industry పర్సనే and moreover me husband industry person. So ఇంత ధైర్యంగా మిమ్మల్ని అర్ధరాత్రి వరకు బయటకు పంపిస్తారు.
మా ఆయన పంపిస్తున్నాడు, మా నాన్న పంపిస్తున్నాడు పక్కన పెట్టండి. మా ఆయన నేను ఈ రోజుకి నన్ను ఫోన్ చేసి ఎప్పుడు వస్తావు, ఎక్కడున్నావు అని అడగరు. ఆయనకి ఆ నమ్మకం లేకపోతే నన్ను ఎందుకు పంపిస్తారు? ఏ మొగుడు పంపిస్తాడు చెప్పండి? అంత నమ్మకం లేకపోతే, నిజంగా వాళ్ళకి అనుమానం ఉండుంటే, నిజంగా ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అంటే ఎందుకు పంపిస్తారు? భయం ఉండదండి మొగుడికి మరి.
100% ఉంటుంది కదా.
సో తను నన్ను నమ్మి పంపిస్తున్నారంటే he knows it's secured. నేను అక్కడ సెక్యూర్డ్ గా ఉన్నాను అనే పంపిస్తారు. నా తండ్రి నన్ను నమ్మొచ్చు, నా మొగుడు నమ్మాలన్న రూల్ లేదు.
Yes yes.
So he knows, he respects industry, he is also from that, ఆయనకు తెలుసు. సో మరి వాళ్ళే ఒప్పుకున్నారు అంటే, వేరే వాళ్ళు అంటే ఇప్పుడు తెలియదులే, డబ్బుల కోసం చేస్తారు, అది చేస్తారు. It is not like that.
డబ్బులు కాదు కదా ఇక్కడ మెయిన్ ప్రయారిటీ.
డబ్బులు కాదండి, ప్యాషన్ is important. మనకి చెయ్యాలి అనేది. డబ్బుల కోసం చేసే వాళ్ళు 4 రోజులు చేసి 5వ రోజు వెళ్ళిపోతారు, అమ్మ మేము కష్టం పడలేము అని. 100% పడలేరండి ఇండస్ట్రీలో. It is not easy to work.
ప్రతి ఎంతమంది ఎంత కష్టపడతారో మేము చూస్తామండి. డైరెక్టర్ కానీ డైరెక్టర్ ఈజీగా చేస్తారు. పొద్దున ఫస్ట్ షాట్ నుంచి లాస్ట్ షాట్ వరకు వర్క్ చేసే డైరెక్టర్, కెమెరామెన్ ప్రతి ఒక్కళ్ళు వర్క్ చేస్తారు. ఇంకా మేమన్నా కొంచెం కొంచెం బ్రేక్ తీసుకుంటామండి.
యాహ్!
No director takes a break.
100% ma'am. మా కెమెరామాన్స్ ఆ విషయంలో మటుకు మెచ్చుకోవాలి.
Cameramans ఒకటైపోగానే ఇంకొక షాట్ రెడీ చేసుకోండి. నేను చూస్తున్నానండి, I'm working for a movie.
ఇప్పుడు మా స్టూడియోలోనే
Sameer Reddy గారు ఉన్నారు, ఆయన సీనియర్ కెమెరామెన్. ఆయన ఆ షాట్ అయిపోగానే ఆయన వెంటనే ఇంకొక షాట్కి రెడీ చేసి వాళ్ళు కూర్చోరు. నేనంటా సార్ మీరు కూర్చోరా ఏంటి సార్ రెస్ట్ తీసుకోరా అని అంటే, అమ్మో అయిపోతుందమ్మా చేసేద్దాం తొందరగా,
అవును. <chuckles> అదే మ్యామ్, చాలా మందికి వీళ్ళంటే ఒక చిన్న చూపు ఉంటుంది. కెమెరామాన్స్ అన్నా వీళ్ళంటే పాపం మేమైనా ఇప్పుడు ఆర్టిస్టులైనా యాంకర్స్ అయినా ఎవరైనా కానీ ఒక ఇంటర్వ్యూ అయిపోగానే వెళ్ళిపోయి కూర్చుంటారు. ఆర్టిస్టులు అంటే ఒక షార్ట్ అయ్యాక గ్యాప్ ఉంటుంది.
వెళ్ళిపోయి కూర్చుంటాం.
పాపం వాళ్ళకి అసలు గ్యాప్ ఉండదు కదా. పొద్దున 6 o'clock shoot అంటే వచ్చి నైట్ 10 అయినా 11 అయినా వాళ్ళు అక్కడ కెమెరా ముందు నుంచునే ఉండాలి.
చేయాల్సిందేనండి. Not even cinema cameramens అని కాదండి, ఇక్కడ కూడా ఎనీ సినిమాటోగ్రాఫర్ కానీ, ఇక్కడ టీవీ దాంట్లో కెమెరామెన్స్ కానీ, మేమైతే కొన్ని కొన్నిసార్లు మీరు నమ్మరండి, I use నేను ఇప్పుడు ఇన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నాను అంటున్నాను కదా, నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు, మార్నింగ్ 9 to 9 ఒక సీరియల్ చేసి, మళ్ళీ నైట్ వచ్చేసేసి 9 నుంచి మళ్ళీ మార్నింగ్ వరకు ఇంకో సీరియల్ చేసి, నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇంకో సీరియల్, అలా 3 days కంటిన్యూస్గా చేసిన రోజులు కూడా ఉన్నాయి. అండ్ నాతో పాటు వీళ్ళందరూ కూడా వర్క్ చేసిన రోజులు ఉన్నాయి. నైట్ అడ్జస్ట్ చేసుకుని రెండు రెండు సీరియల్స్ ఉంటాయి కాబట్టి, సో వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు, నేను నైట్ ఉంటుంటే నా నైట్ కాల్ షీట్ కోసం వాళ్ళు నైట్ చేసుకోవడం, మార్నింగ్ వదిలేసేసి. సో అట్లా కూడా కెమెరామెన్స్ కానీ డైరెక్టర్స్ కానీ they supported me. అట్లా చేశాను నేను కంటిన్యూస్గా 3 days 4 days చేసిన రోజులు ఉన్నాయి.
అప్పుడెప్పుడో సావిత్రి గారు, సౌందర్య గారు వీళ్ళు ఇలా షిఫ్ట్ చేస్తున్నారు అని చెప్పేసి అనుకునే వాళ్ళం.
అంత లేదు నాకు,
ఇప్పుడు మీరు కూడా అలాగే చేస్తున్నారు.
లేదండి. అంటే వాళ్ళంత వాళ్ళతో అంత పోల్చుకోను, బట్ వాళ్ళని చూసుకొని నేర్చుకునేది చాలా ఉంది. కోర్స్ వాళ్ళు ఇది మనకి రాదు, బట్ వాళ్ళని చూసుకొని ప్రతి ఒక్క ఆర్టిస్ట్ వాళ్ళని చూసి నేర్చుకోవాలండి.
అండ్ srivalli serial గురించి మాట్లాడదాం. ఆల్మోస్ట్ ఒక కొన్ని మంత్స్, కొన్ని ఇయర్స్ నుంచి సీరియల్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ మీది చాలా మంచి క్యారెక్టర్, మంచి ప్రాధాన్యత ఉన్న క్యారెక్టర్ మీది. ఇందులో ఎన్ని సీరియల్స్ చేసినప్పటికీ కూడా ఇది ఒక ప్రత్యేకమైన సీరియల్ అనుకోవచ్చు మీకు.
నాకు చాలా నాకు మనసుకు నచ్చింది, నాకు ఆ క్యారెక్టరు నా సోల్కి నచ్చింది క్యారెక్టర్
మీ మనసుకు నచ్చిన సీరియల్. అందులో నాన్న విష్ కూడా ఇది సీతమ్మ.
సీతమ్మ.
అండ్ సో ఈ సీరియల్ నుంచి సడన్ గా సీరియల్ అనేది చాలా త్వరగా ఎండ్ అయిపోతూ ఉంది. మీ ఫీలింగ్ ఏంటి మ్యామ్?
ఏం చెప్పాలంటే నాకు నిన్న తెలిసింది, తెలియగానే నాకు ఫస్ట్ ఏడుపు వచ్చేసింది. అంటే ఏదైనా అయిపోవాల్సింది ప్రాజెక్ట్ ఏదైనా
నెక్స్ట్ టైం నుంచి మిమ్మల్ని ఎవరైనా అడిగితే ఇంట్రోవర్ట్ అని చెప్పొద్దు, ఎమోషనల్ అని చెప్పండి.
కదా.
మిమ్మల్ని నేను చాలా తొందరగా అర్థం చేసుకున్నాను.
అవును, I am an emotional person. ఇంకా చెప్పాలంటే దాన్ని చాలా కంట్రోల్ చేసుకుంటున్నా. నిజంగా చెప్పాలంటే
అర్థమవుతుంది. కళ్ళల్లోనేమో వాటర్ తిరుగుతున్నాయి, దాన్ని బయటకు రాకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు, చూస్తున్నాను.
నాకు మీరు చూస్తారు కదా నెక్స్ట్ ప్రోగ్రామ్స్ కూడా వస్తాయి ఈటీవీలో, నాకు ఆయన ఫోటో చూస్తే వచ్చేస్తుంది. నాకు ఏది అక్కర్లేదు, ఇంక వేరే ఏమీ అక్కర్లేదు. కానీ లేదు, ఏడవద్దు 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 ఏడవద్దు. అదే చెప్తున్నా కదా, నిన్న చెప్పగానే నాకు I'm like okay, నాకు నిన్న ప్రవీణ గారు ఇట్లా అయిపోతుంది అంటే నెక్స్ట్ కొత్తది స్టార్ట్ చేద్దాము, ఎందుకంటే మంచిగా సీరియల్ చక్కగా ప్రాపర్గా ఎండ్ చేయాలి, సాగదీయకుండా ప్రాపర్గా ఎండ్ చేయాలి అనేది వాళ్ళ ఇంటెన్షన్. జస్ట్ not that చెయ్యాలని కాదు, ప్రాపర్గా ఎండింగ్ చూసుకొని కొత్త ప్రాజెక్ట్స్ చేద్దామని. బట్ నాకు సీతమ్మ క్యారెక్టర్ ఎండ్ అయిపోతుంది అనగానే అయ్యో సీతమ్మ క్యారెక్టర్ ఎండ్ అయిపోతుందా అప్పుడే
అయ్యో అనిపించిందా?
సో రూమ్లోకి వెళ్ళిపోయిందని కళ్ళ నీళ్ళు వచ్చేసేసి. I couldn't control myself. అప్పుడు చాలా స్ట్రాంగ్గా వాళ్ళ ముందున్న ఓకే మాట్లాడేసిన. అది మంచి సీరియల్ అండి, మంచి ఇది
మంచిగా అందరూ కాస్టింగ్ కూడా మంచి
మంచి కాస్టింగ్, మంచి అంటే ఆ స్టోరీ లైన్ మంచి. సో ఇంత మంచి ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళిపోవాలి, అప్పుడే అయిపోవాలి ఆ ఇది అనిపించింది.
మీరు ఇప్పుడు కూడా ఏడుస్తున్నారు, ప్లీజ్ కంట్రోల్, <laughs> నాకు అర్థమవుతుంది.
నాకు అనిపించింది ఎందుకు వెళ్ళిపోవాలి అట్లా. ఏది నాకు తొందరగా ఏ ప్రాజెక్ట్ అయిపోయినా ఓకే అయిపోతుంది కదా అనిపిస్తుంది. బట్ ఇది ఒక్కటే I could feel it, వేరే వాటి గురించి కాదు. బట్ ఇది మాత్రం స్పెషల్గా అనిపించింది.
స్పెషల్, చాలా ఎవరు మీకు ఈ సీరియల్లో బాగా క్లోజ్ అంటే ఎవరని చెప్తారు?
అందరూ అండి, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్, ఒక్కళ్ళు ఒక్కళ్ళని కాదు.
అందరూ.
రాజ్ కుమార్ సార్ కానీ, విక్రమ్ గారు, మన విజయ, srivalli క్యారెక్టర్ చేసిన విజయ కానీ, ఎవ్రీ వన్ అండి.
మీ daughter.
అండ్ కల్పన, అందరూ ప్రతి ఒక్క క్యారెక్టరు ఎవ్రీ వన్ వచ్చి మీరు నమ్మరండి, ఇక్కడ అసోసియేట్స్ కూడా ప్రతి ఒక్కళ్ళు, డ్రామా అసోసియేట్స్ వంశీ అని అందరూ సీత్ మామ్స్, సీత్ మామ్స్, సీతమ్మకి సీత్ మామ్స్ అని పేరు పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు లైక్ నన్ను సొంత మనిషిలాగా, సీత్ మామ్స్ టైం అయిపోయింది పదండి పదండి, short short ready short ready short ready Seeth moms, ఇదంతా మిస్ అయిపోతాను.
<laughs> ఫ్రెండ్లీ మొత్తం అంతా.
చాలా మంచి ఎన్విరాన్మెంట్ అండి.
బట్ ఏం పర్లేదు, ఆల్రెడీ జ్ఞాపక క్రియేషన్స్ సేమ్ ప్రవీణ గారు, మన అనిల్ కడియాల గారు, డెఫినెట్ గా నెక్స్ట్ ప్రాజెక్ట్ లో కూడా మీరు ఉంటారు.
డెఫినెట్ గా చేస్తానండి, వాళ్ళు వద్దన్న కూడా నేను చేస్తా, నా క్యారెక్టర్ నేను చెయ్యాలి వాళ్ళు.
అమ్మో ప్రవీణ గారు జాగ్రత్త అండి, మీరు ఒప్పుకోకపోయినా ఈవిడ వచ్చేసి ఎలా ఉన్నారు.
లేదండి, she's too sweet. Anil గారు కానీ ప్రవీణ కానీ, and they were like very sweet persons and they know what వాళ్ళకి ఎప్పుడు ఏంటి ఎలా చేయాలి, ఎవరు ఎట్లా చేయగలరు అనేది they really know it.
అయ్యా.
So I trust them. అట్లా పంపిస్తాను, అలా ఒప్పిస్తా.
మొత్తానికి మీరు వాళ్ళని ఎలాగో అలాగా మీ మాటలతో హిప్నటైజ్ చేసి మీ చేతులతో మెస్మరైజ్ చేసేటట్లు ఉన్నారు.
అలా ఏం లేదండి, వాళ్ళు ఆల్రెడీ పాతకపోయినారండి. They were like complete గా వాళ్ళకి తెలుసు ఎవరు ఏం చేయగలరని. నేను చెప్పాను కానీ బట్ ఇది జోక్స్ అపార్ట్, వాళ్ళకి ఏంటంటే ఎవరు ఎలా చేయగలరు, ఏ క్యారెక్టర్కి ఎవరు కావాలి, అది ప్రాపర్గా ఇది చేసుకొని
They knows అంటే క్యాపబుల్ ఎవరనేది వాళ్ళు ఇమీడియట్ గా గ్రహిస్తారు కదండి, ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్.
నేను అంటే ఇది this is not నేను ఒక్కదానని కాదండి, నేను ఒకవేళ చేసిన నెక్స్ట్ ప్రాజెక్ట్స్ చేయకపోయినా అది that's depends. But they know ఎవరిని ఏ క్యారెక్టర్ అనేది they have a vision. ఆ విజువలైజేషన్ ఉంటేనే ఇంతవరకు రాగలరు వాళ్ళు. ఇంతవరకు వచ్చి ఇన్ని ప్రాజెక్ట్స్ చేస్తూ ఇన్ని ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారంటే they have the vision ఉంది వాళ్ళకి. They know what they doing, how they doing అనేది ఆ లైన్ వాళ్ళకి, ఆ ప్లాన్ వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు ఈ రేంజ్కి వచ్చారు. Because they are my friends as well. నాకు ప్రవీణ కానీ, నాకు బయట మా హస్బెండ్కి వాళ్ళు చాలా మంచి ఫ్రెండ్స్. సో అట్లా బయట తెలుసు. అదర్ దాన్ that serial కంటే ముందు నాకు బయట వాళ్ళు బాగా తెలుసు.
యాక్చువల్గా ఈ బ్యాచ్ అంతా ఎక్కడ ఏ పార్టీస్ లో చూసినా కానీ వీళ్ళు వీళ్ళే కనబడుతూ ఉంటారు. అండ్ చింటూ గారిని ఎప్పుడు అడగలేదా వీళ్ళు ఏదైనా మంచి రోల్ ప్లే చేయమని చెప్పి ఏ serial?
తను
No serials. <chuckles> But ఆ చింటూ గారు చేసే క్యారెక్టర్స్ కూడా ఏంటంటే కొంచెం పర్టికులర్ గా తనకంటూ ఒక ప్రత్యేకత ఉన్న క్యారెక్టర్స్ మాత్రమే చేస్తారు.
అంతే ఎత్తుక్కొనే చేస్తారు. That was not చేయరు.
ఏది పడితే అది వచ్చిందని చేయరు కదా.